గ్రామంగా ఎన్నుకోబడింది ఇక్కడ పార్టీలు లేవు కక్షలు లేవు స్వయం కృషితో దీన్ని సాధించాం ఈ కృషిలో దినసరి కూలీ తెచ్చుకుంటేనే కానీ పొట్టగలవని సామాన్యుడు బదులు తమిపి వరకు అందరూ సహకరించారు వారందరికీ నా ధన్యవాదాలు ఇక స్త్రీలంటారా వారు కుట్టుపనుల ద్వారా కానివ్వండి చేతి పనుల ద్వారా కానివ్వండి స్వయం పోషకం అవుతున్నారు రైతులు సహకార సంస్థలు నెలకొల్పి సమిష్టిగా లాభపడుతున్నారు వయోజనులందరికీ విద్య వచ్చు గల పిల్లలందరూ కూడా స్కూళ్లకు వెళుతున్నారు వాళ్ళకి ఉచితంగా మేము మధ్యాహ్న భోజనాలు ఏర్పాటు చేస్తాం ఇలా మన గ్రామం అన్ని విధాల ఆదర్శవంతంగా తయారైంది ఇందులో సహకరించిన పిల్లలకు పెద్దలకు ఆఫీసర్లకు మరొకసారి నా అభినందనలు తెలుపుతున్నా తర్వాత ఆయన మన మంత్రి గారు మాట్లాడతారు సోదర్లారా ఈనాడు మీ గ్రామంలో మీరు సాధించిన కృషి మన దేశానికి ఒక ఆదర్శం ప్రభుత్వ ప్రణాళికలకు ఈనాడు మీరు సరైన రూపం కల్పించారు ప్రతి గ్రామంలోని ప్రజలు వారి వారి బాధ్యతలను గుర్తించి పురోగమిస్తే మన దేశం అభ్యుదయాన్ని సాధించడానికి ఎంతో కాలం పట్టదు మీ కృషి ఫలితాలను గుర్తించిన ప్రభుత్వం మీ ఆదర్శ గ్రామ పురోభివృద్ధికై ఈ పదివేల రూపాయల నగదు బహుమతిగా ఇస్తోంది దీన్ని మీరు స్వీకరించవలసిందిగా కోరుతున్నాను మీ నిస్వార్థ సేవకు నిజమైన దేశభక్తికి ప్రభుత్వం ప్రత్యేకించి మీకు ఇచ్చే అశోక స్థూపం ఈనాడు మీ గ్రామాభివృద్ధికి కారకులైనట్లే రేపు దేశాభివృద్ధికి ముఖ్య కారకులు కాగలరనే విశ్వాసంతో మున్ముందు మీరు చేయబోయే కృషికి మా సహకారం ఉంటుందని హామీ ఇస్తూ ఇది మీకు సమర్పిస్తున్నాను సంతృప్తితో ఈ పసిడి పంట పండి ఎవండి ఎవండి ఇదిగో అబ్బాయి రాత్రి ఉత్తరం మన ఊటీలో ఉండగా ఏ అమ్మని తీసుకెళ్ళి అందలం ఎక్కిస్తానంటుందే ఆహా కాదు కాదు కొడుకుని గని అయ్యని కాస్త పాపం చేసింది వాడి చేత మీ మీసాలు లాగిస్తానంటుంది తెలిసిందా పెద్ద ఘనకార్యం చేసింది దేశంలో ఉన్న దరిద్రాన్ని పంచుకోవడానికి మరో దరిద్రుణ్ణి కన్నది లేదు కాకపోతే కన్న పిల్లలకి గంజైనా పోయిలేని వాళ్ళకు పిల్లల్ని కానీ అధికారం ఎక్కడుంది అంట ఈ పేదవాళ్ల పిల్లలకంతా పిల్లకి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అలాగే చేద్దురుగానే పదండి వెళ్ళి మనవన్నీ చూసేద్దాం నేను ఆ తల్లివి ప్రేమే వెళ్ళి ఆ కష్టాలు కన్నీరు కళ్ళారా చూసి మనసారా ఏడ్చిరా నా మాట వినండి ఎంత పేదదైనా కన్న బిడ్డ కాదనుకుంటే పోతుందా అదే మగపిల్లాడైతే ఈ ఆస్తి అంతా దాన్ని కాదు ఆస్తి ఐశ్వర్యం కన్న తల్లిదండ్రుల ప్రేమ కూడా అడ్డం వస్తే ఎలా చెప్పండి మన పెళ్లి మీకు నీకేమన్న తాస్తుంది ఆ లక్ష్మీపతి గారు దయదలచకపోతే ఈ పాటికి మనం ఎక్కడ ఉండేవాళ్ళం బయలుదేరు మరి మీరు రారా రాకపోతే నువ్వు ఊరుకుంటావా పద పోదాం అమ్మాయి ఎలా ఉందమ్మా అమ్మాయికి అమ్మా బాగుంది నేను సార్ చిన్న హెచ్చరిక స్టాప్ లుక్ అండ్ ప్రొసీడ్ ఆగండి చూడండి వెళ్ళండి ఆగండి చూడండి వెళ్ళండి బద్దలైపోయింది పెద్ద గుమ్మాలు ఒక అరువు ఎత్తు పోయిందో అడితే పది రూపాయలు ఎక్కువైందండి ఒప్పరకండి పేదవాళ్ళు అంత ఎత్తుగా ఎగిరిపడరు అందుకని వాళ్ళకి ఆ గుమ్మాలు చాలు మీకు ఎంత ఉన్నా సమయం సందర్భం చూసి కాస్త తల వంచాలి సార్ చిచ్చి మర్యాద మన్న మనుషులు నమస్కారం అండి ఇదేనా రావడం ఆహ్వానం చురుగ్గానే ఉంది గుమ్మంలో తల గుజ్జ్జుకుంది మిస్టర్ నువ్వు ఎవరో నాకు తెలియదు కానీ నాకు చిన్న సహాయం చేసి పెడతా చెప్పండి చేస్తాను నేను ఇక్కడ ఉన్న సేపు నీ నోటి తాళం వేసుకుంటా రైట్ ఎగితే కూడా సమయ సమయాలు ఉండట్లా నేనేమన్నాను కాస్త తల వంచండి అన్నాను ఆయన కాదన్నాడు నేను సరే అన్నాను గుమ్మం గుద్దు ఊరుకుంది ఇదిగో ఏమైనా సరే మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి అమ్మా చెన్నైని కూడా తీసుకురాకపోయారా ఎందుకమ్మా మేము వచ్చాం చాలదు మన ఇంటికి పోదాం పద అక్కడ ఈ పసిపెట్టిన పెట్టుకొని ఎన్ని కష్టాలు పడతావు మాకేం కష్టం ఈ ఏడు మొక్కజొన్న కూడా బాగా పండి చూశానుగా మీ ఆయన గుట్టనెత్తినెత్తుకొని వీధుల మరి తిరుగుతూ ఉంటే కళ్ళారా చూశాను కాఫీ తీసుకోండి ఏవండీ కాఫీ తీసుకోలేదే కాఫీ కన్న కూతురిచ్చిన కాఫీ కదూ ఆవరమైన అమృతం లాగా అవుతుంది అది కాదండి ఆయన కాఫీ దానమనిస్తే ఆనందం పెట్టాడండి కాదు పిండి పళ్ళు అలవాటు మరి అసలు పళ్ళతో కాఫీ ఇస్తాడు ఎలా ఉంటది అవధముఖానికి అవధం ఉంటది ఇంకా కూర్చున్నా రెండు రోజులైనా ఉంటారనుకున్నాను అప్పుడే వెళ్తారా ఇప్పటికే పార్వతిని చూస్తుంటే కడుపు నిండిపోతుంది ఆయన ఇంకా భోజనం ఎందుకు పార్వతి నా మాట వినమ్మ నాలుగు నెలల పాటు మరింటి దగ్గర ఉండదు దుగాంధ్రే పార్వతిని పేరు పెట్టుకున్నాం ఆ పేరు సాధ్యం చేసుకుంది ఈ దరిద్రంలోన పడి త్వరలా